మార్నింగ్ 5 అయ్యింది. సో ఇక్కడ నుంచి వ్యూ పాయింట్కి వెళ్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో అందరూ రెడీ అవుతున్నారనమాట. మా వాడికి మిల్క్ కావాలని చెప్పి మిల్క్ వెళ్తున్నాం. మంచు అయితే ఘోరంగా ఉంది, చలి అయితే ఘోరం, ఇంకా చెప్పక్కర్లేదు, పడుకోలేకపోయాం. పడవలేదు చూడు. మార్నింగ్ మార్నింగ్ మళ్ళీ ఫైర్ క్యాంప్ వేస్తారు. చలికి తట్టుకోలేక అస్సలు పడుకోలేదంట. అసలు ఎన్ని దుప్పట్లు కప్పినా చలి మాత్రం బాబోయ్ అస్సలు ఆగలేదు. సో మళ్ళీ మార్నింగే ఫైర్ క్యాంప్ వేస్తారు. చూసారా మంచు ఎలా ఉందో. The best time నిజంగా విజిట్ చేయడానికి. ఇంకా ఇక్కడ దగ్గరలో వ్యూ పాయింట్ ఉందని చెప్పాను కదా, ఇప్పుడు వ్యూ పాయింట్కి వెళ్దామని చెప్పి అనుకుంటున్నాము. సో రండి వ్యూ పాయింట్కి వెళ్ళిపోదాము, ఎలా ఉందో ఏంటో చూసేద్దాం. ఇంకా నేనైతే మార్నింగ్ మార్నింగ్ 5కి లేచి ఫ్రెష్ అప్ అయిపోయాను. ఇంకా అక్కడ వ్యూ పాయింట్కి వెళ్ళాలంటే అక్కడ 6కి ఉంటేనే బాగుంటుంది అనమాట. సన్ రైజ్ టైంకి కరెక్ట్గా madagada వ్యూ పాయింట్లో ఉంటే చాలా బాగుంటుంది. నాకైతే నైట్ చలికి మాత్రం అసలు నిద్ర లేదు. అసలు ఎన్ని దుప్పట్లు కప్పినా అస్సలు సరిపోలేదన్నమాట. ఇంకా వెదర్ చూడండి ఎంత బాగుందో, పొగ మంచుతో ఫుల్ నిండిపోయింది. ఇంకా కార్ అంతా వాటర్ వేసినట్టు మొత్తం తడిచిపోయింది. ఇంకా మా రూమ్స్ దగ్గర నుంచి ఒక 2 km 3 km అంతే, చాలా దగ్గర అనమాట వ్యూ పాయింట్. సో కొంచెం లేట్ అయినా ప్రాబ్లం లేదు అనుకున్నాము. బట్ మొత్తానికి చూడండి ఫాగీ లవర్స్ అయితే మస్తుగా ఎంజాయ్ చేస్తారు. నాకైతే మంచు ఈ వెదర్ పిచ్ అనమాట. బేసిక్గా అందరికీ నచ్చుతుంది. సో ఇలాంటి వెదర్ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. డిసెంబర్ నుండి ఫెబ్ వరకు విజిట్ చేయండి కంపల్సరీ ఫాగీ లవర్స్. ఇంకా madagada వ్యూ పాయింట్ దగ్గరలో అరకు రుచులు అని చెప్పి రైట్ సైడ్, ఇంకా లెఫ్ట్ సైడ్ అంతా టెంట్స్ అనమాట. నేను మీకు ప్రిఫర్ చేస్తాను టెంట్స్ మాత్రం అస్సలు తీసుకోవద్దు. మినిమంలో మినిమం మీకు ఒక్క 1 అవర్ కూడా నిద్ర పట్టదు. ఫైర్ క్యాంప్ ఉన్నా బేసిక్గా లోపలికి వెళ్ళి పడుకోవడానికి ఛాన్స్ లేదు. ఎన్ని దుప్పట్లు వేసినా మీకు కాయదనమాట. సో టెంట్స్ అసలు ప్రిఫర్ చేయకండి. లేదు మాకు టెంట్సే ఇష్టం అంటే అది మీ ఇష్టం, అప్ టు your choice. కానీ చలి అస్సలు తట్టుకోలేరు. ఇంకా వ్యూ పాయింట్ దగ్గరలో అనమాట. కార్లు బస్సులు చూడండి. ఇంక ఇక్కడ ఒక జాతరలా ఉంది మొత్తం అంతా. మార్నింగ్ 6కి ఇదంతా. మేము వచ్చేసరికి చూడండి ఒక జాతరలా ఉంది. అడిగితే దింసా డ్యాన్స్ అని చెప్పారు.
నాకు ఇలాంటి హ్యాండ్ బ్యాగ్ కాదు మామ.
కొన్నారా?
అరకులో పండినవి, అక్కడ సంబంధించినవి, చెక్కతో చేసిన ఐటమ్స్, ఇంకా కుండలు అన్నీ అక్కడ సేల్ చేస్తున్నారనమాట. ఇంక ఇదంతా వ్యూ పాయింట్ ముందు. జనాలు అయితే అక్కడికి వచ్చి నైట్ అంతా స్టే చేస్తారంట మార్నింగ్ ఆ వ్యూ చూడ్డానికి. మన కార్ పార్కింగ్కి ఇక్కడికి పెద్ద దూరం ఏం కాదు, ఈజీ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. వంజంగి అయితే చాలా పైకి ఎక్కాలి, ఇది అవసరం లేదు, చాలా వాకబుల్ డిస్టెన్స్. మేము ఇలా వచ్చామో లేదో ఆవిడ మా వెనకాతలు తిరుగుతూనే ఉన్నారు. ఫోటో చూపించి రెడీ చేస్తాం రండమ్మా, రెడీ చేస్తాం రండమ్మా అని చెప్పి. సో మొత్తానికైతే ట్రైబల్ గెటప్ అయితే వేసామన్నమాట. ట్రైబల్ గెటప్కి ఒక్కొక్కరికి 100 రూపీస్ ఛార్జ్ చేశారు. అక్కడ చెక్కతో కట్టారు కదా, ఆ పైకి వెళ్ళి వ్యూ చూడడానికి ఎక్స్ట్రా 30 రూపీస్ ఛార్జ్ అనమాట. ప్రతిదీ డబ్బులే.
కరెక్ట్గా సరిపోయింది. లంబు జంబులాగా. ఏ ఇటు తిరుగు, ఇటు తిరుగు.
రెడీ చేసిన తర్వాత మళ్ళీ ఇలా డ్యాన్స్ చేయడానికి 50 రూపీస్ పర్ హెడ్ అనమాట. సో మొత్తానికి 150 పర్ హెడ్ అయింది. అరకు వెళ్తే కబాబ్స్ ఇంకా బొంగులో చికెన్ మాత్రం మ్యాండేటరీ. సో అవి మాత్రం కంపల్సరీ తినాలి. ఇలా పాట్ మేకింగ్కి 100 రూపీస్. మళ్ళీ ఆ చిన్న పాట్ మనకి ఇచ్చేస్తారనమాట. ఇదిగోండి ఇక్కడ ఉయ్యాల్లో ఫోటో దిగడానికి 30 రూపీస్.
సో మొత్తానికి మా దింసా డ్యాన్స్ మార్నింగ్ వ్యూ అయితే అయిపోయింది. ఇంకా మేము ఫాస్ట్ ఫాస్ట్గా కార్ దగ్గరికి అయితే వచ్చామన్నమాట. ఇక్కడ వ్యూ చూడండి ఎలా ఉందో కార్ పార్కింగ్ దగ్గర. బస్ వాళ్ళు అయితే ఇంకా మామూలుగా రావట్లేదు, చాలా స్పీడ్గా వస్తున్నారు. వ్యూ చూసి మళ్ళీ రిటర్న్ అవుతున్నప్పుడు ట్రాఫిక్. ఇంకా మోరోవర్ ఏంటంటే అస్సలు వీకెండ్ టైమ్స్లో అస్సలు రాకండి. Friday, Saturday, Sunday, Monday, Tuesday, Wednesday best అనమాట. సో మండే, ట్యూస్డే, వెడ్నెస్డే అయితే రండి, కొంచెం ట్రాఫిక్ తక్కువ ఉంటుంది. వీకెండ్ టైమ్స్ మాత్రం ప్రిఫర్ చేయొద్దు. మళ్ళీ రూమ్ దగ్గరికి వచ్చాము వ్యూ పాయింట్ నుండి.
నాకు
కింద చూడండి మంచు, అసలు మంచు రోడ్ మీద కూడా అలానే ఉంది, ఇక్కడ కూడా అలానే ఉంది.
ఎలాగా ఎలా పెట్టాలి? ఇలా పెట్టాలంటే అప్పుడు కనిపిస్తుందంట.
బాబా. సో ఇక్కడ నుంచి ఎక్కడికి వెళ్తామో తెలియదు ఇంకా.
కనిపించిందంట నానికి.
సో ప్లాన్ చేసుకొని స్టార్ట్ అయిపోవడమే.
తెలియదు నీకు. నానికి కనిపించింది కదండి, నా ముసలి అయిపోయింది కదా.
ఇంకా మార్నింగ్ రూమ్ అయితే వెకేట్ చేసేస్తున్నాం అనమాట. రూమ్ వెకేట్ చేసి దగ్గరలో ఉన్న ప్లేసెస్ అన్నీ కవర్ చేద్దామని చెప్పి ఫిక్స్ అయ్యాము. సో ఇక్కడ నుంచి మేము అందరం స్టార్ట్ అయిపోతున్నాము. మార్నింగ్ మార్నింగ్ ఇడ్లీ అయితే బెస్ట్. ఎంప్టీ స్టమక్తో అస్సలు ఆయిల్ ఫుడ్ నేనైతే ప్రిఫర్ చేయను, కానీ ఇడ్లీ లేదు. మొత్తానికి గీ దోశ అయితే చెప్పుకున్నాం అనమాట. సో అదైతే తింటున్నాం మా కుష్బాబు నేను.
చూడు చూడు.
ఏమైంది? అమ్మో 11 11 అయిందని చెప్పి వాళ్ళ డాడీకి వెళ్ళి షేక్ హ్యాండ్ ఇచ్చేస్తున్నాడు. ఇంకా అదంతా సెంటిమెంట్ అయిపోయింది అనమాట 11 11 అంటే. ఇంకా మేమైతే బొటానికల్ గార్డెన్ దగ్గరికి అయితే వచ్చాము, పద్మాపురం. మా కుష్బాబు ఏ బొమ్మలు చూసినా ఒక్కటైనా కొనకుండా అసలు ఊరుకోడు. మొత్తానికి గన్ అయితే కొనిపించాడు అనమాట. ఈ బొటానికల్ గార్డెన్లో పెద్ద ఏం లేదు. So only hot air balloon చూడ్డానికి అయితే రావాలి. సో ఇందులో హాట్ ఎయిర్ బెలూన్ ఉందన్నమాట, అది చూడ్డానికి అయితే వచ్చాము. సరదాగా పిల్లలతో అలా రావచ్చు, కానీ ఏం ఫ్లవర్స్ ఏం లేవు. ఇది చూడండి మొత్తం అంతా గ్రీనరీతో ఉంది మొత్తం అంతా. వాళ్ళ మామ గన్ తీసేసుకున్నాడని చెప్పి ఆ గన్ కోసం పరిగెడుతున్నాడు. బొమ్మలు అలా చేతిలో ఉండాలి. మీ పిల్లలకు కూడా అలా ఉండాలో లేదో తెలియదు, కానీ మా కుష్బాబుకి మాత్రం బొమ్మలు ఉండాలి. ఇదిగోండి మొత్తానికి హాట్ ఎయిర్ బెలూన్ దగ్గరికి అయితే వచ్చాము. ఇంకా పర్ హెడ్ వచ్చేసి 1200 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. ఎన్ని గ్యాస్ సిలిండర్లు ఉన్నాయంటే అన్ని ఉన్నాయి. సో పైకి ఎగరడానికి గ్యాస్ సిలిండర్ ద్వారా ఎగురుతుందంట.
ఆ కొంచెం హైట్‌కి ఒక గ్యాస్ సిలిండర్ అయితే అయిపోతుంది. అందుకే మేబీ పర్ హెడ్ 1200 చార్జ్ చేస్తున్నారో ఏంటో. సో చూసారా గ్యాస్ సిలిండర్ ఎలా పట్టుకెళ్తున్నారో. ఈ Hot air Balloon చూడ్డానికి బొటానికల్ గార్డెన్‌కి అయితే రావచ్చు. ఇంకా పెద్దగా ఏం లేవన్నమాట. సో Hot air Balloon చూడాలి అనుకుంటే వచ్చి ఒకసారి విజిట్ చేసి వెళ్ళిపోవచ్చు. ఎక్కాలనుకుంటే ఎక్కొచ్చు. సో హైట్ కూడా మీకు చూపిస్తాను, ఎంత హైట్ వరకు వాళ్ళు వెళ్ళారో.
ఓకే చాలు.
కూర్చోండి, అందరూ కూర్చోండి. చూసాడు హీరో, మా హీరో అక్కడికి.
కూర్చోన్నాను, రిలాక్స్ అవును.
హాయ్ అనండి, హాయ్,
ఓకే చాలు.
ప్లీజ్ సబ్స్క్రైబ్ అనండి. ఏ సరదాగా ఫోటోషూట్ తీసుకోవడానికి అలా అయితే బాగుంటుంది, కానీ విజిట్ చేసినప్పుడు ఏం పెద్ద ఏం లేదు. సో బొటానికల్ గార్డెన్కి వస్తే ఓన్లీ ఆ Hot air Balloon చూడడానికే రావాలి. ఎంత హైట్ వెళ్ళిందో చూపిద్దాం అనుకున్నాను, బట్ ఆ వీడియో ఎక్కడో మిస్ అయింది, ఫుల్ లెంత్ లేదనమాట.
1 2 3 start go.
రండి రండి. ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ ఏ
ఇప్పుడు రాసి వస్తుంది.
ఇంకా అక్కడ నుంచి మేమైతే Chaparai వచ్చాము. మా కుష్బాబు ఫుల్ స్లీప్లో ఉన్నాడు అనమాట. అయినా వాళ్ళ తాతయ్య చూడండి ఎలా ఎక్కించుకొని తీసుకొస్తున్నారు, అస్సలు లెగట్లేదు. కానీ ఖచ్చితంగా లేపడానికి ట్రై చేస్తున్నాం అనమాట. మొత్తానికి లాస్ట్కి లేచాడు. చిన్న గ్యాంగ్ అనమాట, చిన్నపిల్లల గ్యాంగ్ ఇదంతా. స్టార్టింగ్ అయితే అసలు ఎక్కడ టికెట్స్ ఉండేవే కాదు. ఇప్పుడు ప్రతిదానికి టికెట్. అడల్ట్ అయితే 50, చైల్డ్ అయితే 30. మా కుష్బాబు చూసారా అస్సలు స్పెట్స్ తీయట్లేదు. లేచిన తర్వాత స్పెట్స్ ఉండాలన్నమాట. ఇంకెక్కడ కూడా మేకప్ చేసి దింసా డాన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ మేకప్ డిఫరెంట్ అనమాట. చిన్నపిల్లలు ఆడుకోవాలి, కూర్చోవాలి అంటే అదిగోండి మేము అక్కడ కూర్చుని పోయాము కొంచెం ముందున. అదైతే కొంచెం సేఫ్ అనిపించింది. మిగిలినంతా వాటర్ ఫ్లో ఎక్కువ ఉందన్నమాట. ఇంక ఇలా కూర్చొని ఆడుకున్నాము, అలా వాటర్ తట్టుకున్నాము. ఎంత చల్లగా ఉందో వాటర్ అయితే. ఒక పక్క సన్న, ఒక పక్క కూల్ వాటర్లా ఉంది.
వెళ్ళు. అన్ని దగ్గరికి హర్షిత వెళ్ళు.
నాన్న బాగుందా? అందరూ ఫుల్ ఆడుకుంటారు కదా, పైనుంచి జారుతారు. ఇక్కడ వాటర్ ఫ్లో అయితే చాలా ఎక్కువ ఉంది, ఇప్పుడు ఎక్కువ ఉందన్నమాట బాగా.
ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాము. ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోయి అరకు స్కూల్ ఉంటుంది కదా, గవర్నమెంట్ స్కూల్, అటువైపు pinery గార్డెన్ అనమాట. సో అక్కడికైతే వెళ్ళిపోవాలి. ఇంకా కబాబ్స్ తినాలి కదా, అది మ్యాండేటరీ. సో మొత్తానికైతే కబాబ్స్ తింటున్నాం.
రామ్నగర్ ఒకటి, విశాలాక్షి నగర్ ఒకటి.
ఇదిగోండి అరకు గవర్నమెంట్ స్కూల్. పిల్లలు అయితే చాలా మంది ఉన్నారు. వాళ్ళకి డ్రెస్సింగ్ మొత్తం అంతా చాలా బాగుంది, మంచిగా మెయింటైన్ చేస్తున్నారనమాట పిల్లలకైతే. స్కూల్లో పిల్లలు కూడా చాలా ఎక్కువ మంది అయితే ఉన్నారు. అరకు pinery గార్డెన్ దగ్గరికి అయితే వచ్చాము. ఒక 2 ఇయర్స్ బ్యాక్ ఈ అరకు పైనరీకి వస్తే అస్సలు ఇలాంటివేం లేవు. టికెట్స్ ఇదంతా నేచర్తో సమానంగా ఉండేది. మొత్తం అంతా మార్చేశారు. అప్పుడే బాగుంది అనిపిస్తుంది ఇప్పుడు కన్నా నిజంగా.
ఖుషి
స్మైల్ అనా పర్వాలేదు, అది చూడు. స్మైల్ ఇవ్వక లతీఫ్ అన్నకి. చాలు లతీఫ్. 10 పాయింట్స్ ఎవరు విన్ అవుతారో వాళ్ళే విన్, ఓకేనా? ఓకే, ఏ ఫర్
Apple.
ఇద్దరికి 1 1 point. Next B for 2 points, 2 points.
Ball.
C for 3 points, 3 points.
Cat.
E for
Ball. Four. Elephant.
A దీనికి 4 పాయింట్స్, నీకు 3 points.
Elephant.
Next F for అమ్మో సాహిత్ విన్నర్ అన్ని చెప్పేశాడు సాహిత్.
Fish. 10. 10 points అన్నావు.
సాహిల్ కూడా విన్, ఇద్దరు విన్, ఓకేనా?
10 పాయింట్స్ అన్నావు.
సూపర్. ఇంక మా కుశాల్ బాబు మరో ప్రపంచం, ఇంకెవరితో సంబంధం లేదు. ఇంక ఇలాంటివి ప్లే స్టేషన్స్ ఉంటే ఇంకా వాడు మటుకు వాడే ఆడుకుంటాడు. ఇంకెవరితో వద్దు నాకు సంబంధం, నేను ఆడుకుంటాను, నన్ను వదిలేయండి అన్నట్టు ఉంటాడు. చక్కగా వచ్చి పడ్డాడనమాట. మళ్ళీ నవ్వు ఒకటి. ఇంకా శిశీంద్రియులు అందరూ ఫుల్ ఆడుకోవడంలో బిజీగా ఉన్నారు. పిల్లల్ని ఇంకా మంచిగా ఆడించాలంటే ఒక దగ్గర మంచిగా కూర్చోబెట్టి వాళ్ళని ఆడించాలంటే ఇది బెస్ట్ అనమాట. ఈ గార్డెన్లో ఇలా చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఉన్నాయి కాబట్టి చక్కగా ఆడుకుంటున్నారు. ఈ pinery ట్రీస్కి వచ్చేవి క్రిస్మస్ డెకరేషన్ చేస్తారనమాట. ఇంక ఇక్కడ ఎక్కువ వెడ్డింగ్ షూట్సే అవుతున్నాయి. అంటే ట్రీస్ అంతా పొడుగ్గా ఉన్నాయి కదా, షూట్స్ చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ దగ్గరలో మనకి ఫుడ్ ఎక్కడా దొరకదనమాట. మళ్ళీ అరకు వెళ్ళి ఫ్రైడ్ రైస్ బిర్యానీ తీసుకొచ్చారు. సో మస్తుగా ఈ గ్రీనరీలో మేము ఇక్కడే తిన్నాము అందరం, చాలా బాగుంది. మా వాడికి ఇలాంటివి ఎక్కడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట. ఇంకా అవి ఎక్కుతూనే ఉంటాడు. మీరు లంచ్ టైంలో కానీ ఇక్కడికి వస్తే ముందుగానే ఫుడ్ పట్టుకొని వచ్చేయండి, లేకపోతే ఫుడ్కి ఇబ్బంది అవుతుంది. దగ్గరలో ఏం ఫుడ్ దొరకదనమాట. సో పిల్లలు ఉంటే మాత్రం ఫుడ్ క్యారీ చేసుకుంటే బెస్ట్.
సో ఇంక ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోతున్నాం. ఇక్కడ నుంచి అనంతగిరి వెళ్ళి ఇక్కడ నుంచి ఇంటికి చలేజా అనమాట. మా 2 డేస్ పిల్లలతో ట్రిప్ అయితే హ్యాపీగా అయిపోయింది. మొత్తానికైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి guys. Bye, until next vlog.